M NEWS కి స్వాగతం. ద్వారపూడి గ్రామ పూర్తి అభివృద్ధికి పక్కా ప్రణాళికతో తాను సిద్ధంగా ఉన్నానని ఇప్పటికే పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ కోటి యాభై లక్షల రూపాయల నిధులు ద్వారపూడి గ్రామ పంచాయతీకి కేటాయించారని, గ్రామానికి సంబంధించి చేయవలసిన అన్ని అభివృద్ధి పనులను అధికారులతో అంచనా వేయించగా మరో ఎనిమిది కోట్ల రూపాయలతో గ్రామానికి సంబంధించిన అన్ని అభివృద్ధి పనులు పూర్తి అవుతాయని చెప్పారని, రెండు సంవత్సరాల్లో ఈ పనులన్నీ పూర్తి చేయించే బాధ్యత తనదని ద్వారపూడి పంచాయతీ కార్యాలయం వద్ద సర్పంచ్ ఈతకోట కిన్నెర అధ్యక్షతన జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు గ్రామస్తుల హర్షధ్వానాల మధ్య అన్నారు. MANDAPETA మండలం ద్వారపూడి పంచాయతీ కార్యాలయం వద్ద సర్పంచ్ ఈతకోట కిన్నెర అధ్యక్షతన ఎన్డీఏ ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, జనసేన నేత మర్రెడ్డి శ్రీనివాసరావు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి, ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ రాబోయే ఒకటి రెండు సంవత్సరాల్లో ద్వారపూడి గ్రామాన్ని పూర్తిగా ఎనిమిది కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నామన్నారు. ఎన్నికల వరకే రాజకీయాలని, ఎన్నికల తర్వాత తమ ఎన్డీఏ ప్రభుత్వ ఎజెండా అభివృద్ధి సంక్షేమమే అన్నారు. తమ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ అధ్యక్షులు సత్తి సత్యనారాయణ, మండల టీడీపీ అధ్యక్షులు ఎరగతిమపు బాబ్జీ, మండల వైస్ ఎంపీపీ గజ్జి వెంకటరమణ, మాజీ సర్పంచ్ మండ వీరభద్రరావు, మాజీ market committee chairman Chekuri Ramesh Raju, Jadmedapadu sarpanch Kancharla Chandrasekhararao, T D P senior నాయకులు కంచెలకోట శేషుబాబు, తొర్లపాటి లాజర్, తొంట తిరుమల శ్రీనివాసరావు, అడబాల బుల్లబ్బు, కంకటాల మురళీకృష్ణ, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మనకి మొన్న గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన నియోజకవర్గానికి ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా ఆరు కోట్ల తొంభై లక్షలు నలభై మూడు గ్రామాలకి శాంక్షన్ ఇస్తే అందులో కోటి నలభై లక్షలు ఓన్లీ మన ద్వారపూడి పంచాయతీ పరిధికి మనం శాంక్షన్ చేసుకున్నాం. వచ్చే నెలలో మనం ఆ పనులు కూడా మనం అతి తొందరలో మొదలు పెట్టబోతున్నాం. మన ద్వారపూడి, వేములపల్లి, చిన్న ద్వారపూడి మూడు గ్రామాలు ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు, సిమెంట్ డ్రైన్లు కట్టుకోవడానికి ఇంకా ఎనిమిది కోట్ల రూపాయలు మనకు కావాలి. అంటే నేను నేను చేసింది ఏంటంటే నలభై మూడు గ్రామాల్లో ఎక్కడ ఏమేం చేయాలి, ఏమున్నాయని చెప్పి రాజకీయ నాయకులకు సంబంధం లేకుండా ఓన్లీ అధికారుల ద్వారా ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, అలాగే మన సచివాలయంలో ఉన్న అసిస్టెంట్లు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అధికారులతో నేను ఎస్టిమేషన్లో రోడ్లు, డ్రైన్లు తయారు చేయించుకుంటే అందులో వచ్చిన దాన్ని బట్టి ఇంకా మనకి ఎనిమిది కోట్లు కావాలి. ఆ వేళ గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ ద్వారపూడిలో ఎప్పటి నుంచో వెనకబడి ఉంది గ్రామం అని చెప్పి నేను కూడా చిన్న చిన్న గ్రామాల ముందు ఒప్పుడు చేసుకుని ఆయన్ని తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచనతో ఆ వేళ రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన ద్వారపూడి తీసుకురావడం, పదమూడు వందల పన్నెండు మందికి ఇళ్ల పట్టాలు ఇప్పించడం, చాలా రోడ్లు ఆయన చేత శాంక్షన్ చేయించుకోవడం, శంకుస్థాపన చేయించుకోవడం, కొన్ని అయితే ఆవేళ ఆవేళ ఆయన చేత అనౌన్స్మెంట్ మన గ్రామంలో ఈ మన ఇంటర్నల్ రోడ్లు అవన్నీ శాంక్షన్ చేసుకున్న విషయం ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కానీ ఆవేళ కాంట్రాక్ట్లు అందుబాటులో రాక మనం ఆ పనులు చేసుకోలేకపోయాం. గత ప్రభుత్వం ఏం చేసింది అనేది మీ అందరికీ తెలుసు, నేను అది చెప్పనవసరం లేదు. ఈ ఎనిమిది కోట్ల ఇవాళ ఇచ్చిన కోటి నలభై లక్షలు అలా చేసేస్తాం. మిగిలిన ఎనిమిది కోట్లు కూడా రాబోయే రెండు సంవత్సరాల్లోనే ఏ రకంగా మనం తెచ్చుకోవాలి, ఎలా దీన్ని కంప్లీట్ చేయాలనే ఆలోచనతోటే ముందుకు వెళ్తానని, దానికి ఇప్పుడు వరకు మరి మనం కోరిన కోరిన కోరినటువంటి మనం ఒకసారి లేకండి బాబు మండా వీరభద్రరావు గారు మాజీ సర్పంచ్ గారు ఎంతమంది వేల ఇవ్వాలంటే ఇవాళ మనకి వీరందరూ పూజారులు అంటే దేవుడు పవన్ కళ్యాణ్ గారు గుర్తు వేళ పంచాయతీరాజ్ శాఖ ఆయన చేతిలో ఉంది కాబట్టి మొత్తానికైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ వీళ్ళదే బాధ్యత. కానీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ప్రత్యేకించి మరి పవన్ కళ్యాణ్ గారు ఉంది కాబట్టి ఇప్పుడు అదే మర్రి సీని గారు కూడా చెప్పడం జరిగింది. ఈ ఇచ్చిన ఆరు కోట్ల తొంభై లక్షలు కాకుండా ఇంకో పది లక్షలు, ఇంకో పది కోట్లు కావాలని అంటే నియోజకవర్గానికి ఆయనకి మనం నేను ఒక విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. ఇంకా అంటే మన టైం తక్కువ, ముఖ్యంగా మన పాత గవర్నమెంట్లో దేన్ని తాకట్టు పెట్టి ఏ డబ్బు తెచ్చేస్తారో కూడా ఇంకా లెక్కలు తేలట్లేదు, ఎక్కడెక్కడ బాకీలు ఉన్నాయో తేలట్లేదు. ఇప్పుడు ఇలా మన సోదరీమణులు అందరూ ఉన్నారు, ఇంట్లో చక్కగా కాపురం చేస్తూ ఉన్నారు. నెలకి నాకు ఇంత ఆదాయం వస్తుందంటేనే వాళ్ళ ఖర్చు ఎలా పెట్టుకోవాలో ఆలోచన చేయగలరు. ఎంత వస్తుందో తెలదో, మన భర్త ఎంత ఖర్చు పెట్టేస్తున్నారో తెలియదు, చేతికి ఎంత ఇస్తారో తెలియదు అంటే ఆ కాపురం ఎంత అగమ్య గోచరంగా ఉంటుందో అటువంటి అగమ్య గోచరంలోకి ఈవేళ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రాన్ని వెనక్కి పట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా అనుభవజ్ఞులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మరి ఆవేశంగా మాట తప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో మరి యువనేత లోకేష్ గారి యొక్క మరి సలహాలతో ఖచ్చితంగా మన ద్వారపూడి పంచాయతీ కాదు, నలభై మూడు గ్రామాలు ముప్పై వార్డులు కూడా ఈ రాష్ట్రంలోనే మరి మొట్టమొదటి స్థానంలో తీసుకెళ్లే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. అదే భాగంగా ఇంకా మనకు కొన్ని కొన్ని కమ్యూనిటీ హాల్స్ ఇంకేం చాలా ఉన్నాయి, అన్నీ చేసుకుందాం. కొంత ముందు వెనక తప్ప ఏది కూడా మనం ఎన్నికల ముందు అనుకున్నా ఏది కూడా పెండింగ్ పెట్టడం కానీ ఆపు చేయడం కానీ అనే ప్రశ్నే లేదు. ఇంచేతంటే మనకి ఇక్కడైతే ఎనిమిది కోట్లు అన్నాం, మన ఊర్లోనే ఎనిమిది కోట్లు ఉంది, ఇంకా ఈ మండలం ఇంకా ఎంత ఉందో లేకపోతే జిల్లా మన మిగిలిన నియోజకవర్గం ఎంత ఉందో అనుకోవచ్చు. ఇంకొక ఏడు కోట్లు పెడితే మిగిలిన పదకొండు గ్రామాలు ఇప్పుడు అయిపోతాయి.
కేశవరం ఏడుతో సహా పదకొండు గ్రామాలు ఇప్పుడు అవుతాయి. అంచేత ఏమీ మనం భయపడక్కర్లేదు, ఆందోళన చెందన అవసరం లేదు. రాబోయే రెండు సంవత్సరాల్లోనే మనం ద్వారపూడి, వేములపల్లి, చిన్న ద్వారపూడి కంప్లీట్ చేసుకునే బాధ్యత నాది. మేము తెలుగుదేశం లేదా ఒకటి జనసేన రకరకాలు ఉంటాం, కానీ ఇల్లులు కట్టుకున్న వాళ్ళు ఎవరు, గవర్నమెంట్ యొక్క మరి సహకారంతో కట్టుకున్న వాళ్ళు ఎవరో పేదవారు. అన్ని కులాలు ఉంటాయి, అన్ని పార్టీలు ఉంటాయి, అన్ని మతాలు ఉంటాయి. వాళ్ళని ఐదు సంవత్సరాల నుంచి ఒక్క పైసా ఇవ్వకుండా ఆఫ్ చేశారు. వాళ్ళు కూడా ఈవేళ మన ప్రభుత్వం రాగానే వాళ్ళని అందరినీ కూడా డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇచ్చారు. ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. మన మండలంలో అయితే పదమూడు వందల అరవై ఒక్క మంది, ఒక ద్వారపూడి పంచాయతీ పరిధిలో నూట తొంభై రెండు మంది. వీళ్ళలో ఒక్క రూపాయి పడిన వాళ్ళు ఉండొచ్చు, లేదా లక్ష ఇరవై లక్ష ముప్పై పడి ఉండొచ్చు. వాళ్ళందరికీ కూడా అతి తొందరలోనే ఈ పేమెంట్ ఇస్తామని చెప్పని వీళ్ళ ఫోటోలు మరి ఆ ఇంటి దగ్గర పెట్టి ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తూ ఉన్నారు. దీన్ని మన గ్రామంలో ఆరుగురు వ్యక్తులు అంటే ఆరుగురు మరి తీసుకున్న వాళ్ళు ఊర్లో లేరట. మన ఏఈ గారు చెప్తున్నారు, మరి అది కూడా సర్పంచ్ గారు కానీ ఇతర నాయకులు కానీ మొత్తం అందరూ మీకు కూడా పేర్లు చెప్తే వాళ్ళ బంధువులు ఉంటారు కాబట్టి వాళ్ళు ఒకసారి రమ్మనకపోతే తర్వాత ఆరుగురికి ఇవ్వడానికి అవకాశం ఉండకపోవచ్చు, ఉండకపోవచ్చు, ఉంటే ఉండొచ్చు కానీ గ్యారెంటీ ఉండదు. అంచేత ఆరుగురు కూడా ఆ కవర్లు అందజేయమని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఎక్కడా కూడా జగనన్న లేఅవుట్లో కట్టుకున్న వాళ్ళకే వాళ్ళు ఇచ్చారు హౌసింగ్. మన ఇచ్చిన త్రీ గ్రాండ్ మళ్ళీ సొంతంగా ఎవరికి ఇవ్వలేదు. ఆ జగనన్న లేఅవుట్లు కానీ ఎక్కడ కట్టుకున్నా కూడా, ఎక్కడ జగనన్న లేఅవుట్లో కట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఒక్కరోజు కూడా ఆఫ్ చేయకుండా పేమెంట్ కూడా కూడా వీళ్ళు ఇచ్చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో ఏ ఒక్కరిది ఆఫ్ చేయలేదు. కానీ ఇక్కడ ఒక విషయం మీకు నేను చెప్పాలి. మన ఇక్కడ మనం వేములపల్లిలో మనకు స్థలాలు ఇచ్చారు, మండలం వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చారు. కానీ అక్కడ మీరు కట్టుకోవడానికి వాళ్ళు ఇచ్చింది ఎంత? లక్ష ఎనభై వేలు, అయ్యి ఖర్చు ఎంత? పది లక్షలు. మీరు కట్టుకోకపోతే క్యాన్సిల్ చేస్తాం, కట్టుకోకపోతే క్యాన్సిల్ చేస్తామని బెదిరించినందువల్ల కాంట్రాక్టర్లు మళ్ళీ వాళ్ళే పంపారు. పంపితే రెండు అడుగుల లోతుకే వెళ్ళారు పునాది. మరి మామూలుగా అయితే ఈ ఏరియాలో కనీసం ఎనిమిది అడుగులు వెళ్ళాలి. ఆ ఎనిమిది అడుగులు వేయకుండా కాంట్రాక్ట్లో రెండు అడుగులే వేశారు చాలామంది. దాని మీద నేను మొన్న ఆ గౌరవ మంత్రివర్యులకి కొలుసు పార్థసారథి గారికి నేను కంప్లైంట్ ఇచ్చాను.
మన వేములు మన ఊసలు కూడా అది టెన్ ట్వెల్వ్ ఇయర్స్ ఎయిట్ ఎంఎం వేశారు. ఇది ప్రమాదం కాబట్టి ఏం ఎంక్వైరీ చేయమని. ఈ వేములపల్లిలో తప్ప మిగిలిన నలభై రెండు గ్రామాల్లో పాత గవర్నమెంట్లో శాంక్షన్ అన్నీ కూడా ఒక్కరోజు కూడా పెండింగ్ లేకుండా పేమెంట్ ఇస్తున్నారు. అది కూడా ఎంక్వైరీ పూర్తి అయిపోయిన వెంటనే అక్కడ కూడా ఏం చేయాలన్నది ప్రభుత్వం నిర్ణయించి వాళ్ళకు కూడా న్యాయం చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో కూడా ముందు బాధ్యతతో మెలగడం మేము నేర్చుకున్నాం, నేర్పుతున్నాం, చూడాలని చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు పెద్దలు చెప్పారు ఈ వంద రోజుల్లో మేము ఏం చేసామని. అంటే ఇవన్నీ కనిపించాలని చెప్పట్లేదు, కానీ ప్రభుత్వ పనితీరుకి నిదర్శనం అని చెప్తున్నాం. పెన్షన్ ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేనప్పటికీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పారు. వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పారు. అప్పటి నేపథ్యం వాలంటీర్ వ్యవస్థ మీద కొన్ని విమర్శలు కానీ సబ్జెక్ట్స్ కావచ్చు, కొన్ని పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. ఆ వ్యవస్థ తీసేసినప్పుడు ఏం చెప్పారంటే, మీరు పెన్షన్లు ఇవ్వలేరు, మీ వల్ల కాదు, మేము సాధించామని చెప్పారు. ఇప్పుడు ఒకటి కాదు మూడు సార్లు పెన్షన్లు ఒకటో తారీఖునే ఇంటికి నైంటీ ఎయిట్ పర్సెంట్ పైగా డెలివరీ చేసి ఈ ప్రభుత్వం ఎంత బాధ్యతగా పనిచేయగలదు, ఎంత గట్టిగా పనిచేయగలదు అనే విషయాన్ని రుజువు చేశారు. అదే కాదు, గత ఐదు ఏళ్లుగా కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరు కూడా ఒకటో తారీఖున జీతం అందుకోలేదు. కానీ గత మూడు నెలలుగా ఒకటో తారీఖునే వేళ ప్రభుత్వ ఉద్యోగులందరికీ జీతాలు పడుతున్నాయి. ఎందుకు చెప్తున్నామంటే అత్యంత అనుభవశాలి అయినటువంటి నారా చంద్రబాబు గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం ఏర్పడాలని జనసేన పార్టీ కూడా కోరుకుంది. అనేక సందర్భంలో మా అధ్యక్షులు గారు అదే చెప్పారు, మా సార్ని ముఖ్యమంత్రి కావాలంటే ఆయన అన్నది అది కాదు, ముందు విడిపోయి దెబ్బతిన్న రాష్ట్రం, ఈ రాష్ట్రాన్ని కుదురుపరచాలి. ఇది కుదురుపరచాలంటే అత్యంత అనుభవమైనటువంటి ఆ నాయకుడే ముఖ్యమంత్రి కరెక్ట్ అని చెప్పి చేశాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.